సాధక ప్రియులకు శుభోదయము. ఈరోజు కుంటి సైతాన్ లేదా కుంటి చాతాన్ లేదా కుంటి చేతన్ లేదా కుంటి షటాన్, మొత్తానికి దానికి విష్ణుమాయ అని చెప్పడం జరుగుతుంది. ఇది మలయాళంలో ఉన్నటువంటి కొన్ని గిరుల యొక్క గిరులు అనగా పర్వతాలు, పర్వతాలలో ఉద్భవించినటువంటి ఒక చిన్న పిల్లగాడు, అంటే మహాశక్తివంతమైన భూత నిర్వచనంతో జన్మించి కోరికలు సకల కోరికలు నెరవేర్చడానికి ఉన్నటువంటి శబరి శక్తి విద్యావల్లభుడైన చిన్న పిల్లగాన్నే కుంటి సైతాన్ లేదా కుంటి చాతాన్ లేదా కుంటి చేతాన్ అనడం జరుగుతుంది. అది మహావిష్ణుమాయ అంటారు. కొంతమంది దైవ స్వరూపకంగా, కొంతమంది భూత స్వరూపకంగా పిలుస్తారు. ఎలా పిలిచినా కానీ మనకు మంచి పనులు చేయడానికే మరి ఆ చేతన్ అనేది ఉపయోగపడుతుంది. ఈ కుంటి చేతాన్ అనేటి మూలమంత్రాలు, బీజమంత్రాలు, శాబర మంత్రం ఉంటుంది. మూలమంత్రం మొన్న ఒకటి నేను వీడియోలో చెప్పాను పోయినసారి. ఈసారి మీకు ఇప్పుడు శాబర మంత్రం చెప్తున్నాను. మళ్ళీ వీడియోలో బీజ మంత్రం కూడా చెప్తా. దీని జపం, ఉచ్చారణ, దీని యొక్క యంత్రం ఉంటుంది. ఆ యంత్రం మేము తయారు చేసి ఇస్తాం. అది మీకు ఎక్కడ పుస్తకాలలో దొరకదు. ఆ యంత్రాన్ని మీరు వేసుకుంటే ఈ మంత్రం సిద్ధిస్తుంది. మంత్రం సిద్ధించిన తర్వాత కుంటి సైతాన్ని పిలిస్తే వచ్చి మన శత్రువుల గురించి కానీ, మనకు జరగబోయే పనుల గురించి కానీ, మనకు రాబోయే కష్టాల గురించి, మనకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా అన్నీ కూడా పిలిచి కుంటి చేతానికి చెప్పడం జరిగితే ఆ కుంటి చేతన్ అనేది మనకు అన్ని కోరికలు తీర్చడానికి ఉపయోగపడుతుంది. కనుక ఈ మంత్రాన్ని నేర్చుకోవడానికి ఇరవై ఒక్క వెయ్యి పదహారు రూపాయలు గురుకట్నం కింద తీసుకుంటాం. యంత్రాలకు కానీ, మంత్రసిద్ధికి కానీ, ప్రతి విషయానికి కానీ అన్ని రకాల కొన్ని దినుసులు, పదార్థాలు కూడా ఇవ్వడం జరుగుతుంది దీనికి సంబంధించి. కనుక ఒకసారి సాధక ప్రియులు చూడండి, ఈ మంత్రాలు ఎక్కడ దొరకవు మీకు, మా దగ్గర మాత్రం దొరుకుతాయి. మా పూర్వీకుడైనటువంటి మా మూడో తాత మరి మలయాళంలో అంటే కేరళ రాష్ట్రంలో కొంతకాలం అక్కడ స్థిర నివాసం చేసి వచ్చి మరి కుంటి చేత విద్యని సిద్ధింపజేసుకుని వచ్చి మాకు ఇవ్వడం జరిగింది. మాకు మూడు తరాల నుంచి వస్తుంది కనుక ఈ మంత్రాన్ని చెప్తాను, ఒకసారి వినండి. ఓం హోం ఓం ఓం ధుమ్ మహాదేవన్యాయ మూలత్యాగ ముటలొత్త పిరణ్య మటనే పొన్నొన్ని విష్ణుమాయా చాతన్ ముటల్ పుడుచ్చి ఒక్క పోల్ కుతత్త కాత్రే మురియాత్ర శత్రే బాట్ విల్లే పుతిన్మాల వల్లంబిలిమాల ఏకపట్టాభిం ఐక్య పట్టాభిం యోగ పట్టాభం ధరించ పొన్నిన్ కొన్నిన్ అంగన్యాన పడిచ్చేసే ఇన్హోల్ మమ శత్రుకల్ ఒటి మరణ్య సకల బాధ మూర్తి కలే మటక్ సకల వశ్యపు వర్తు ఏకిక్య విష్ణుమాయ కుట్టి చతన్ స్వహ. ఓం దుమ్ దుమంధకారాయ స్వహ. ఏంద కాళికాదేవి మహాతల్లి మహామాయ స్వహ. ఓం హ్రీం క్లీం గ్లం చేతన్ చేతన్ కుట్టి చేతన్ మలయాళ విష్ణుమాయే మహాశబరమాయ స్వరూపిణి నమః. ఉగ్రం వశం కురుకురు హ్రీం క్లీం ఫట్ స్వహ. ఓం చేతన్ స్వరూపిణి మమ కృత్య రమస్య. దీనికి సంబంధించినటువంటి బీజమంత్రం ఉంటుంది. ఒకసారి ఆ బీజమంత్రాన్ని కూడా మీకు చెప్తాను. ఇక్కడ రాయడం జరిగింది.
ఓం హ్రీం క్లం గ్లుం విష్ణుమాయే గ్లుం కుట్టి శటన్ వం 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 మమ దర్శనం కురుకురు స్వహ. దీనికి సంబంధించిన మూలమంత్రం ఓం కలకుట్టి శైతాన్, శైతానన్న శైతానన్న చాతనన్న శటానన్న మరి విష్ణుమాయ అనే అర్థం. కాబట్టి ఓం కనకుట్టి చతాన్ కారుకుట్టి చతాన్ పొన్నేడు పువ్వేడు ఎలిమినేడు తియ్యేడు పియ్యేడు శత్రువే పార్ పార్ ఏర్తే ఇరితే ఫట్ ఫట్ స్వాహ గ్లీం క్లైం క్లుం క్లుం క్లహ హావేశాయ హావేశాయ స్వాహ. ఇంత అద్భుతమైనటువంటి కుంటి చేతాన్ మంత్రం అనేది దీంట్లో శాబర మంత్రం చెప్పడం జరిగింది, మూల మంత్రం, బీజ మంత్రం చెప్పడం జరిగింది. కాబట్టి మీరు చాలా అద్భుతంగా ఈ మంత్రాలు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మా దగ్గరకు వచ్చి సిద్ధింపజేసుకొని మా దగ్గరకు వచ్చి సిద్ధింపజేసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి కుంటి సైతాన్ యంత్రాన్ని కూడా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మరి దాని ద్వారా ఎలా సిద్ధింపజేసుకోవాలి, ఏ విధంగా ప్రయోగించాలన్న విషయాలు కూడా చెప్తాం. దీంట్లో కొన్ని అక్షరాలు కూడా మేము దాచి చెప్పడం జరుగుతుంది. మా దగ్గరకు వచ్చినాక మాత్రం చెప్తాం. కాబట్టి మూలమంత్రం కానీ బీజమంత్రం కానీ శాబర మంత్రం, ఈ మూడు మంత్రాలు మా దగ్గర సిద్ధించే విధానంగా చేస్తాం. దాంతోపాటుగా కూడా కొన్ని యంత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆ యంత్రాలని మీ నడుముకి మొలదారంకి కట్టుకున్న ఎడల మాత్రం సిద్ధిస్తుంది. ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఎక్కడ సిద్ధి అయ్యి పిల్లగాడు చిన్న పిల్లగాని రూపంలో ఒక దున్నపోతు మీద వచ్చినట్టు కానీ, చిన్న పిల్లగాడు వచ్చి మీ పక్కన కూర్చున్నట్టు కానీ మీ కలలో స్వప్నంలో కనబడుతుంది. తద్వారా మీకు అనేది అన్ని కోరికలు తీరుతాయి. మా number seven five six nine three eight zero three eight six. ఎన్నో గురువుల ఎంతోమంది గురువుల దగ్గర పోయి కూడా అలసిపోయిన వాళ్ళు మన దగ్గరికి వచ్చి చాలామంది ఈ కుంటి సైతాన్ మంత్రాలను తీసుకొని బాగుపడే వాళ్ళు చాలామంది ఉర్రు. కాబట్టి సాధక ప్రియులు గమనించాలి, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర తీసుకోవద్దు. అద్భుతంగా మేము రాసి నిర్వచించి చెప్పడం జరుగుతుంది కనుక మీరు మా దగ్గరకు వచ్చి తీసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మంత్రాలు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది కనుక ఏదో కుంటి సైతాన్ మంత్రాలు ఒకటే కాదు, చాలా వరకు మా తాతలకు సంబంధించిన లక్ష ఆరు వేల మంత్రాలు మా దగ్గర ఉన్న మంత్రాలు కనుక గుర్తించాలి.